నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హైదరాబాద్ డెక్కన్ గా ప్రసిద్ధి చెందిన నాంపల్లి రైల్వే స్టేషన్లో దక్షిణ మధ్య రైల్వే ఆధ్వర్యంలో భారీ స్థాయిలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. కొత్త నిర్మాణ పనుల కారణంగా ప్రస్తుతం స్టేషన్ పరిధి కొంత తగ్గడంతో ప్రయాణికులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే భవిష్యత్తులో స్టేషన్ ఎలా ఉండబోతుందో ప్రజలకు తెలియజేయడానికి రైల్వే స్టేషన్లోనే కొత్త రూపకల్పనకు సంబంధించిన నమూనాను ఏర్పాటు చేశారు. ఆ నమూనాను వీక్షించిన తరువాత ప్రయాణికులు, ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తూ దక్షిణ మధ్య రైల్వే అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
గుడ్ ఈవినింగ్, నేను డాక్టర్ లతీఫ్. ఇది నాంపల్లి రైల్వే స్టేషన్ హిస్టరీ మనం చూడాలంటే ఇది నిజాం, లాస్ట్ నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ ఈ స్టేషన్ నుంచి అప్పుడు నిర్మించారు. అప్పటి నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఈ స్టేషన్ ఇక్కడ నడిచింది. చాలా బాగా పబ్లిక్ వచ్చే పోయేది ఇక్కడ ఉండే. కానీ ఇప్పుడు పాపులేషన్ చాలా ఎక్కువ అయిపోయింది. దాని గురించి వెయిటింగ్ హాల్స్ ఇంకా చాలా కావాలి ఇక్కడ నాంపల్లి స్టేషన్. దీనికి పేరు డెక్కన్, హైదరాబాద్ డెక్కన్ స్టేషన్ అనేవాళ్ళు, కొంతమంది నాంపల్లి స్టేషన్ అనేవాళ్ళు, కొంతమంది హైదరాబాద్ స్టేషన్ అనేవాళ్ళు. అయితే ఇక్కడ నా వెనకలో ఉంది స్ట్రక్చర్ ఉంది, కొత్త డిజైన్ చేస్తున్నారు. ఈ పబ్లిక్ గురించి నేను చాలా ధన్యవాదాలు తెలుపుతూ సౌత్ సెంట్రల్ రైల్వేకి, మరియు మొత్తం ఇక్కడ నుంచి స్టాఫ్కి నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కొత్త రైల్వే స్టేషన్ వీళ్ళు చేస్తున్నారు. ఇది జనాలకు చాలా ప్లస్ పాయింట్ ఉంటుంది. చాలా ఈజీగా మూవ్ అవుతారు. అందుకోసం ఇక్కడ వెయిటింగ్ హాల్స్ కూడా చాలా ఎక్కువ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ చేస్తున్నారు ఈసారి. జై హింద్, జై భారత్.
నా పేరు కంబాలపల్లి మహేష్. ఇది నిజాం ప్రభుత్వంలో ఉన్నప్పుడు కట్టిన రైల్వే స్టేషన్. భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి హైదరాబాద్లో నివసిస్తున్నారు. కాబట్టి ఇక్కడ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కానీ, సాఫ్ట్వేర్ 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 డెవలప్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కానీ, మెడికల్ డెవలప్మెంట్ కానీ, ప్రతి ఒక్క డెవలప్మెంట్, రోడ్స్ కానీ, ఏదైనా ఈ హైదరాబాద్లో ఉన్న ఇన్స్టిట్యూట్స్ కానీ, యూనివర్సిటీస్ కానీ అన్నీ ఉన్నాయి. దీన్ని బట్టి ఈ రైల్వే స్టేషన్ పెద్దగా చేస్తారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్తున్నాం. రైల్వే మినిస్టర్ గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ ఇలాంటి డెవలప్మెంట్ చాలా చేయాలని. ఎందుకంటే భారతదేశంలో ఢిల్లీ తర్వాత హైదరాబాద్ అనేది చాలా డెవలప్ అవుతుంది. కాబట్టి అదే విధంగా హైదరాబాద్, ఢిల్లీ ఎంత డెవలప్ చేస్తున్నారో రాష్ట్ర ఈ రాష్ట్రానికి, తెలంగాణ గవర్నమెంట్ రాష్ట్రంలోని హైదరాబాద్ రాజధాని అదే విధంగా డెవలప్ చేసి ఢిల్లీ కంటే భారతదేశంలో గర్వించదగిన రాజధాని కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రధానమంత్రి కానీ, రాష్ట్ర రైల్వే మినిస్టర్ కానీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు సంజయ్ సింగ్. ఇది నిజాం జమానాలో కట్టిన railway station, నాంపల్లి డెక్కన్ రైల్వే స్టేషన్. ఇప్పుడు కొత్తగా రినోవేట్ చేస్తున్నారు. మన మూడు వందల నుండి మూడు వందల యాభై కోట్లు పెట్టి మన రైల్వే మినిస్ట్రీ నుండి. ఈ ఆబాది ప్రకారం సరిపోవట్లేదు పాపులేషన్కి. ఆ పాపులేషన్కి కంట్రోల్ కావాలని ట్రాఫిక్ సమస్య చాలా అవుతుంది. అందుకే ఇప్పుడు రైల్వే ఈ రినోవేషన్ వర్క్ తొందరగా రైల్వే మినిస్ట్రీతో అవుతుంది. ఇంకా మనకి ఏంటంటే జనం పెరుగుతూనే ఉంటుంది, పాపులేషన్ ఎక్స్పాండ్ అవుతుంది. దానికి బట్టి హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, IT companies ఇంకా చాలా డెవలప్ అయింది. కానీ మన హైదరాబాద్ డెక్కన్ స్టేషన్ అలాగే ఉండే నిజాం జమానా లాగా. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే మనకు చాలా మంచిగా ఒక ఎయిర్పోర్ట్ స్థాయిలో కడుతున్నారు. మనకు అరైవల్స్ ఇప్పుడు ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఉంటాయి, అరైవల్స్ ఉంటాయి, డిపార్చర్ ఉంటాయి. లైక్ మనకు సేమ్ ఫెసిలిటీస్ లైక్ ఎయిర్పోర్ట్ లాగా మనకు దొరుకుతాయి.